అందరికీ నమస్కారం అండి. రైల్వే ప్రయాణికులకు సంబంధించి కేంద్రం గుడ్ న్యూస్ అండి. దాంతోపాటు రైల్వే ప్రమాదం అయితే జరిగిందనమాట. మొత్తం రెండు రకాల అప్డేట్స్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వెంటనే వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు రైల్వే ప్రమాదం. ఇక్కడ వచ్చేసి తగలబడిన భోగి. తిరుపతి రైల్వే స్టేషన్ పరిధిలో సోమవారం అగ్ని ప్రమాదం అయితే సంభవించడంతో ఒక రైలు భోగి అనేది పూర్తిగా పూర్తిగా దగ్ధం కావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఇసారా తిరుపతి 0471 సోమవారం మధ్యాహ్నం 11:52 తిరుపతి చేరుకుంది. రాత్రి 11:45 ఇసారాకు వెళ్లాల్సి ఉండడంతో ప్రయాణికులు దించేసి స్టేషన్ నుంచి రేణిగుంటకు వైపున బయలుదేరిందనమాట యార్డ్కు. చివరన జనరల్ బోగీలో మంటలు వ్యాపించడంతో ఒక్కసారిగా కలకలం రేగిందనమాట. మంటలు పక్కనున్న రాయలసీమ ఎక్స్ప్రెస్కు వ్యాపించే ప్రమాదం ఉండడంతో రైల్వే అధికారులు, సిబ్బంది అప్రమత్తమై మంటలు ఉన్న భోగిని వేరు చేసి దూరంగా తీసుకెళ్లడం జరిగిందనమాట. ఇక దీనిపైన ఎన్నో వివిధ రకాల అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి అన్నమాట. దీనిపైన పూర్తిగా దర్యాప్తు అయితే సాగిస్తున్నారు, ఏంటనేది కారణాలు. ఇక రైల్వే ప్రయాణికులకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే, ప్రయాణికులకు సంబంధించి ప్రతినిత్యం తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటాం దూరాలకు సౌకర్యవంతంగా. అప్పుడు భద్రత అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. భారతీయ రైల్వే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అన్ని రైల్వే బోగీల ద్వారా వద్ద సీసీటీవీ కెమెరాలు అమర్చాలని చెప్పేసి సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఈ మేరకు రైల్వే ఉన్నతాధికారులకు ఈ వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగిందనమాట. భద్రత గణనీయంగా మెరుగుపరుస్తూ, ఎందుకంటే ప్రయాణికులు అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని అరాచకాలు పాల్పడుతున్నారు. కొన్ని చోట్ల దొంగతనాలు, కొన్ని చోట్ల ఇక దుండగులు వ్యవస్థీకృత ముఠాలను కూడా నిరోధించడం చాలా ఇంపార్టెంట్ సీసీ కెమెరాలు కాబట్టి. ఇది ప్రస్తుతం నార్థన్ రైల్వే పరిధిలో అయితే చేపట్టడం జరిగిందనమాట. అక్కడ దేశవ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సో ఒక్కొక్కటిగా విస్తరించడం జరుగుతుందని చెప్పేసి రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్, సహాయ మంత్రి రవనీత్ సింగ్ బుట్టో కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఉన్నతాధికారులకు వెల్లడించడం జరిగింది. సో ఇక దేశవ్యాప్తంగా మొత్తం 74,000 కోచ్లు, 15,000 లోకో కోచ్లకు కూడా సీసీ కెమెరాలు ఏర్పాటైతే చేయనున్నారన్నమాట. సో ఇక మొత్తం ఈ కెమెరా ఎలా పనిచేస్తుంది ఏందనేది కూడా ఇవ్వడం జరిగిందనమాట. లోకో కోచ్ల ద్వారాతో పాటు ముందుగా వెనుకతో కలిపి మొత్తం 6 కెమెరాలు అయితే అమరుస్తారనమాట. ప్రతి రైల్వే కోచ్ల వద్ద డోమ్ ఆకృతిలో ఈ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. ఇవి 100 కిలోమీటర్ల వేగంతో వెళ్ళినా కూడా అత్యంత క్వాలిటీ, ఖచ్చితంగా ఫుటేజ్ జాగ్రత్తగా వచ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. అలాంటివి అంటే చీకట్లో కూడా వీడియో క్వాలిటీ బాగుండేలా అధునాతన సీసీ కెమెరాలు అమర్చాలని చెప్పేసి దిశానిర్దేశం చేయడం జరిగిందనమాట. అందుకు అవసరమైనటువంటి టెక్నికల్ వినియోగించుకోవాలని, టెక్నాలజీ వినియోగించుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక అంటే అన్ని కోచ్లకు సీసీ కెమెరాలు అన్నమాట. రైల్వే శాఖ సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మొదటగా ఇది ఢిల్లీలో అమలు చేసి తర్వాత దేశవ్యాప్తంగా ఇది అమలు కాబోతుందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అండి.